జగన్ రెంటపాళ్ల పర్యటనలో సింగయ్య మృతికి సంబంధించి మరో కీలక వీడియో వెలుగులోకి వచ్చింది. జగన్ ప్రయాణిస్తున్న కారు కింద సింగయ్య పడటం, పక్కనే ఉన్న వారు గమనించి అరిచినా జగన్, Y.C.P శ్రేణులు పట్టించుకోకుండా వాహనాన్ని ముందుకు పోనివ్వటం అందులో స్పష్టంగా కనిపించాయి. దీంతో జగన్ వాహనం కింద పడే సింగయ్య గాయపడి మృతి చెందినట్లు నల్లపాడు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. జగన్ కార్ డ్రైవర్ రమణారెడ్డిని అదుపులోకి తీసుకున్న పోలీసులు ఘటనపై ఆరా తీస్తున్నారు. ఈ నేపథ్యంలో పోలీసులు తీసుకునే తదుపరి చర్యలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
ఈ నెల 18న జగన్ పల్నాడు జిల్లా రెంటపాళ్ల పర్యటనలో గుంటూరులో ర్యాలీ సందర్భంగా జరిగిన రోడ్డు ప్రమాదంలో సింగయ్య మృతికి జగన్ వాహనమే కారణమనే విషయం వీడియో రూపంలో వెలుగులోకొచ్చింది. ప్రమాదానికి సంబంధించి వైరల్ అయిన వీడియోలో జగన్ ప్రయాణిస్తున్న వాహనం కిందే సింగయ్య పడినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ఏటుకూరు వద్ద జగన్ కాన్వాయ్ హైవే నుంచి సర్వీస్ రోడ్లోకి మలుపు తిరిగే ప్రదేశంలో Y.C.P కార్యకర్తలు జగన్ ప్రయాణిస్తున్న వాహనం ముందు భాగంలో ఎక్కి బీభత్సం సృష్టించారు. ఈ క్రమంలో జగన్ తన వాహనంపై నుంచి అభివాదం చేస్తూ ముందుకు కదులుతూ ఉండగా ఆ వాహనం కిందే సింగయ్య పడినట్లు దృశ్యాల్లో స్పష్టంగా తెలుస్తోంది. వాహనం కింద సింగయ్య పడినట్లు స్థానికులు అరుస్తూ డ్రైవర్కు సైగలు చేసి అప్రమత్తం చేసిన Y.C.P శ్రేణులు జగన్ ఏమాత్రం పట్టించుకోలేదు. ఓ దశలో వాహనాన్ని ఆపేందుకు స్థానికులు తీవ్రంగా ప్రయత్నించారు. అయితే కొన్ని క్షణాలు వాహనం ఆగినా జగన్ గమనించకుండా అభిమానులకు అభివాదం తెలపడంలో మునిగిపోయారు. చుట్టుపక్కల వారంతా అరుస్తున్నా డ్రైవర్ కూడా ఏం జరిగిందనే విషయం పట్టించుకోకుండా వాహనాన్ని ముందుకు నడిపారు. ఇంత జరిగినా అటు జగన్ గాని Y.C.P నేతలు గాని ప్రమాదంపై ఆరా తీయడం, బాధితుడు ఎలా ఉన్నాడనే విషయాలను పట్టించుకోకుండా ముందుకు వెళ్లిపోయారు. ఘటన జరిగిన రోజు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ విలేకరుల సమావేశంలో జగన్ ర్యాలీలో ఉన్న వాహనం సింగయ్యను ఢీకొందని చెప్పి దాని నెంబరును ప్రస్తావించారు. అప్పటికి పూర్తిస్థాయిలో స్పష్టత లేకపోవడంతో ఎఫ్ఐఆర్లో మాత్రం గుర్తు తెలియని వాహనం ఢీకొందని పేర్కొంటూ కేసు నమోదు చేశారు. ఆదివారం వెలుగులోకి వచ్చిన వీడియోలో సింగయ్య జగన్ వాహనం కింద పడిన దృశ్యాలు స్పష్టంగా ఉండటంతో సీసీ కెమెరాలు, వీడియో ఫుటేజీలు, డ్రోన్ వీడియోలను పోలీసులు క్షుణ్ణంగా పరిశీలించి పూర్తి ఆధారాలతో నిర్ధారణకు వచ్చారు.
ప్రమాదం జరిగినప్పుడు జగన్ కారు నడుపుతున్న డ్రైవర్గా ఉన్న ఒంగోలు ఏఆర్ కానిస్టేబుల్ రమణారెడ్డిని నల్లపాడు పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్లు తెలిసింది. A1గా కారు డ్రైవర్ రమణారెడ్డి, A2గా జగన్, A3గా కారు యజమానిని పేర్కొంటూ కేసు నమోదు చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. ప్రమాదానికి కారణమైన వాహనం ఫార్చ్యూనర్ AP 40 DS 2349గా గుర్తించారు. కారును వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ పేరు మీద కొనుగోలు చేసి ప్రతినిధిగా జగన్ ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి పేరు పెట్టినట్లు పోలీసుల విచారణలో తేలినట్లు తెలుస్తోంది. సింగయ్య మృతికి జగన్ వాహనమే కారణమని ఆధారాలతో తేలడంతో ఈ విషయాన్ని నల్లపాడు పోలీసులు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అయితే ప్రమాదానికి కారణమైన వాహనం మాజీ సీఎంది కావడంతో తదుపరి చర్యలు తీసుకునేందుకు పాటించాల్సిన అంశాలపై పోలీసు ఉన్నతాధికారులు సమాలోచనలు చేస్తున్నారు. ఈ సంఘటన జరిగిన సమయంలో ఉన్న వ్యక్తుల కోసం పోలీసులు అన్వేషిస్తున్నారు. అప్పుడు బందోబస్తులో ఉన్న పోలీసు అధికారులు, సిబ్బందిని కూడా ఉన్నతాధికారులు పిలిపిస్తున్నారు.